రెండు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య ఆదివారం విశాఖపట్నం వేదికగా తొలి టీ ట్వంటీ జరిగిన సంగతి తెలిసిందే. ఈ మ్యాచ్లో పర్యాటక జట్టు చేతిలో టీమిండియా మూడు వికెట్ల తేడాతో ఓటమి పాలైనప్పటికీ భారత బౌలర్లు మాత్రం అద్భుత ప్రదర్శన చేశారు. ముఖ్యంగా టీమిండియా డెత్ ఓవర్ల స్పెషలిస్ట్ బౌలర్ బుమ్రా నాలుగు ఓవర్ల పాటు బౌలింగ్ చేసి మూడు వికెట్లు తీసి పదహారు పరుగులు సమర్పించుకున్నాడు. ముఖ్యంగా ఇన్నింగ్స్ పంతొమ్మిదవ ఓవర్లో బుమ్రా తన బౌలింగ్తో ఆకట్టుకున్నాడు. ఈ ఓవర్లో రెండు వికెట్లు తీసిన బుమ్రా కేవలం రెండు పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఆ ఓవర్ ఐదో బంతికే Handscomb ను అవుట్ చేసిన బుమ్రా ఆరో బంతికి కౌల్టర్ నైల్ ను బౌల్డ్ చేశాడు. ముఖ్యంగా కౌల్టర్ నైల్ ను బౌల్డ్ చేసిన బంతి గురించి ఎంత చెప్పినా తక్కువే. బుమ్రా వేసిన ఇన్స్వింగ్ యార్కర్ కు కౌల్టర్ నైల్ దగ్గర సమాధానమే లేదు. వికెట్ సైతం అమాంతం గాల్లోకి ఎగిరింది. ఆ బంతిని చూసిన అభిమానులు సైతం అవాక్కయ్యారు. ఈ మ్యాచ్లో ఆస్ట్రేలియా విజయానికి ఆఖరి ఓవర్లో పద్నాలుగు పరుగులు అవసరమయ్యాయి. ఆఖరి ఓవర్ వేసిన ఉమేశ్ బౌలింగ్లో ఆసీస్ విజయానికి కావలసిన పరుగులు రాబట్టడంతో భారత్కు ఓటమి తప్పలేదు. ఆస్ట్రేలియా విజయానికి చివరి ఓవర్లో పద్నాలుగు పరుగులు కావాలి. తొలి బంతికి కమిన్స్ సింగిల్ తీశాడు. రెండో బంతిని డీప్ స్క్వేర్ లెగ్లో బౌండరీకి తరలించాడు రిచర్డ్సన్. ఆ తర్వాతి బంతికి రెండు పరుగులు, నాలుగో బంతికి సింగిల్. చివరి రెండు బంతుల్లో ఆసీస్ విజయానికి ఆరు పరుగులు అవసరమయ్యాయి. ఆఫ్ స్టంప్ ఆవల ఉమేశ్ వేసిన ఫుల్ టాస్ బంతిని కమిన్స్ కవర్స్లో బౌండరీకి తరలించాడు. దీంతో ఆఖరి బంతికి రెండు పరుగులు అవసరమయ్యాయి. వికెట్లను లక్ష్యంగా చేసుకుని వేసిన బంతిని కమిన్స్ స్ట్రైట్గా ఆడాడు. ఆ బంతికి రెండు పరుగులు పూర్తి చేయడంతో ఆస్ట్రేలియా ఆటగాళ్లు సంబరాల్లో మునిగిపోయారు. చివరి వరకు ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో ఆస్ట్రేలియా మూడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. దీంతో ఆసీస్ ఒకటి సున్నా ఆధిక్యంలో నిలిచింది. ఇరు జట్ల మధ్య బుధవారం బెంగళూరు వేదికగా రెండో టీ ట్వంటీ జరగనుంది.